తెలంగాణలో నేడు, రేపు భారీ నుంచి అతి భారీ వర్షాలు కురుస్తాయని హైదరాబాద్ వాతావరణ కేంద్రం రెయిన్ అలర్ట్ జారీ చేసింది. పలు జిల్లాల్లో వర్షాలు కురుస్తాయని, ఆ మేరకు ఆయా జిల్లాలకు ఆరెంజ్, ఎల్లో అలర్ట్ జారీ చేశారు. జూలై 12 వరకు పలు జిల్లాల్లో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కొనసాగే అవకాశం ఉంది. రైతులు, ప్రజలు అప్రమత్తంగా ఉండాలని అధికారులు సూచించారు. తెలంగాణలో భారీ వర్షాలకు అవకాశం, రాష్ట్రానికి ఎల్లో, ఆరెంజ్ అలర్ట్లు జారీ. జూలై 12 వరకు వర్షాలు కొనసాగుతాయి. తెలంగాణకు హైదరాబాద్ వాతావరణ కేంద్రం అధికారులు రెయిన్ అలర్ట్ జారీ చేశారు. రాష్ట్రంలో నేడు, రేపు భారీ నుంచి అతి భారీ వర్షాలు కురుస్తాయని చెప్పారు. ఈ మేరకు పలు జిల్లాలకు ఎల్లో అలర్ట్, ఆరెంజ్ అలర్ట్ జారీ చేశారు. నేడు రాష్ట్రంలో అక్కడక్కడ ఈదురుగాలులతో కూడిన భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని హెచ్చరికలు జారీ చేశారు. ముఖ్యంగా ఆదిలాబాద్, ఆసిఫాబాద్, నిజామాబాద్, మంచిర్యాల, ములుగు, నిర్మల్ జిల్లాల్లో అతి భారీ వర్షాలు కురుస్తాయన్నారు. ఈ మేరకు ఆయా జిల్లాలకు ఆరెంజ్ అలర్ట్ జారీ చేశారు. ప్రజలు అప్రమత్తంగా ఉండాలని, అవసరమైతేనే బయటకు రావాలని సూచించారు. మంగళవారం జూలై 8న మరింత తీవ్రంగా వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ తెలిపింది. నిర్మల్, ఆసిఫాబాద్, మంచిర్యాల జిల్లాల్లో అక్కడక్కడ అతి భారీ వర్షాలు కురిసే ఛాన్స్ ఉందన్నారు. ఈ మేరకు ఆయా జిల్లాలకు ఆరెంజ్ అలర్ట్ జారీ చేశారు. ఈ ప్రాంతాల్లోని ప్రజలు అత్యవసర పరిస్థితులకు సిద్ధంగా ఉండాలని, తగు జాగ్రత్తలు తీసుకోవాలని సూచించారు. అలాగే పెద్దపల్లి, భూపాలపల్లి, కరీంనగర్, జగిత్యాల, నిజామాబాద్ జిల్లాల్లో భారీ వర్షాలు కురుస్తాయని హెచ్చరించింది. ఈ జిల్లాలకు ఎల్లో అలర్ట్ జారీ చేయబడింది. ఈ నెల జూలై 12 వరకు రాష్ట్రంలోని కొన్ని ప్రాంతాల్లో తేలికపాటి నుంచి ఓ మోస్తరు వర్షాలు కొనసాగే అవకాశం ఉందని వాతావరణ కేంద్రం అంచనా వేస్తుంది. రైతులు, ప్రజలు వాతావరణ మార్పులను గమనిస్తూ తగు జాగ్రత్తలు తీసుకోవాలని అధికారులను సూచిస్తున్నారు. లోతట్టు ప్రాంతాల ప్రజలు అప్రమత్తంగా ఉండాలని, అవసరమైన సహాయం కోసం స్థానికుల అధికారులను సంప్రదించాలని కోరారు. కాగా తెలంగాణలో ఈ ఏడాది లోటు వర్షపాతం నమోదైంది. జూలై మొదటి వారం నాటికి తెలంగాణలో సాధారణ వర్షపాతం 97.4 మిల్లీమీటర్లు కురవాల్సి ఉండగా కేవలం 56.3 మిల్లీమీటర్లు మాత్రమే నమోదైంది. ఇది సుమారు 42% లోటు వర్షపాతంగా నమోదైంది. గత సంవత్సరం ఇదే సమయానికి 114.7 మిల్లీమీటర్ల వర్షపాతం నమోదైంది. దీంతో పోలిస్తే ప్రస్తుతం 51% లోటు వర్షపాతం నమోదైంది. రాష్ట్రంలోని 33 జిల్లాల్లో 30 జిల్లాల్లో సాధారణం కంటే తక్కువ వర్షపాతం నమోదైంది. ఇందులో 18 జిల్లాల్లో లోటు వర్షపాతం, మరో 12 జిల్లాల్లో అత్యంత లోటు వర్షపాతం ఉంది. హన్మకొండ, వరంగల్, సూర్యాపేట, జయశంకర్ భూపాలపల్లి వంటి జిల్లాల్లో జూన్ నెలలో దాదాపు వర్షాలు కురవలేదు.